ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అయిన పూర్ణం బూరెలను ఫస్ట్ టైం చేసేవారికి కూడా పర్ఫెక్ట్గా బయట క్రిస్పీగా లోపల పూర్ణం కూడా కమ్మగా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. దీనికోసం అరగంట పాటు నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పు, అరకప్పు పెసరపప్పుని కుక్కర్లో వేసి పప్పు మునిగే అంతవరకు వాటర్ పోసుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్ణం పై పిండి కోసం నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న ఒక కప్పు మినపప్పుని అలాగే ఒకటిన్నర కప్పుల బియ్యాన్ని గ్రైండర్లో వేసుకొని కొంచెం వాటర్ పోసి ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మూడు గంటల పాటు నాననివ్వాలి. ఈ నానిన పిండిలో కొంచెం సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల పంచదార, కొంచెం వంట సోడాను వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన పప్పుని ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేయండి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. మెత్తగా మెదుపుకొని ఒక ప్యాన్లో వేసి దానిలోకి ఒకటిన్నర కప్పుల బెల్లం వేసి దగ్గరికి అయ్యేంతవరకు కుక్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ముందుగా రుబ్బుకున్న పిండిలో డిప్ చేసి నెమ్మదిగా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన పూర్ణాలు ready. Thank you for watching. ఈ వీడియో.